దర్శన్ సమీరా శోభనం కోసం అని చెప్పి రూమ్ అంతా కూడా పూలతో అలంకరించి స్వీట్స్ పూలు అన్నీ కూడా రెడీ చేసి ఉంటాయి. ఇక సమీర తెల్ల చీర కట్టుకుని, దర్శన్ తెల్ల బట్టలు కట్టుకుని శరణ్య ముందుకు వస్తారు. శరణ్య దర్శన్ని అలానే చూస్తూ ఉంటుంది. మగాణ్ణి కాదని, మగతనమే లేదని లెటర్ రాసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయావు కదా, ఇప్పుడు సమీరతో ఫస్ట్ నైట్ ఏర్పాటు చేసుకున్నాను, మగాన్నో కాదో రేపు ఉదయం సమీర నీకు చెప్తుంది అని దర్శన్ శరణ్యకు చెప్తూ ఉంటే ఇంత దారుణంగా ఎలా మాట్లాడగలుగుతున్నారండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. విషయం అత్తయ్య గారికి తెలిస్తే అని శరణ్య దర్శన్ని అంటూ ఉంటే, ఓ విషయం అమ్మకు చెప్పేస్తావా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. నీకు అంత సీను లేదని తెలుసు శరణ్య అని దర్శన్ చెప్తూ ఉంటే, అంత సీను లేందా, సీను ఉంటే ఎలా ఉంటుందో చూపించమంటారా అని శరణ్య దర్శన్ అంటూ ఉంటుంది. ఏం చేస్తావు అని దర్శన్ అడుగుతూ ఉంటే శరణ్య ఫోన్ తీసుకుని ఇప్పుడే అత్తయ్య గారికి ఫోన్ చేసి ఇక్కడ జరుగుతుందంతా కూడా చెప్పేస్తానని శరణ్య ఫోన్ తీసుకుంటే వద్దు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనందభైరవి దర్శన్ ఫోన్కి ఫోన్ చేస్తుంది. అత్తయ్య గారు ఫోన్ చేస్తున్నారు కదా, లిఫ్ట్ చేయండి అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. దర్శన్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. నాన్న దర్శన్, శరణ్య ఎక్కడా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్యకు ఫోన్ ఇవ్వగానే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని శరణ్య చెప్తూ ఉంటే ఏంటది అని ఆనందభైరవి అడుగుతూ ఉంటే శరణ్య ఆనందభైరవికి ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా వినిపించదు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.